గురుగారు, మరి ఈ నామాన్ని ఎప్పుడు తలుచుకోవాలి? వాటికి ఏమైనా నియమాలు వర్తిస్తాయా?
బాగుందమ్మా. ఈ నామాన్ని తలుచుకోవటానికంటూ ప్రత్యేకంగా నియమాలంటూ ఏమీ లేవు. ఎప్పుడు పడితే అప్పుడు. చివరికి శ్మశానానికి తీసుకెళ్ళేటప్పుడు కూడా రామ, నిద్ర లేచిన వెంటనే రామ, పడుకోబోయే ముందు రామ, ఎప్పుడు కూడా లోపల ఆత్మారాముడు చూడండి, నా ఆత్మారాముడు ఘోష పెడుతున్నాడు రా అంటాడు అక్కడ చూడండి. అంటే నాకు ఆకలేస్తోంది అని చెప్పటానికి ఆత్మారాముడు ఘోష పెడుతున్నాడు అంటే లోపల ఆకలి వేసినప్పుడు రామ, సంతోషంగా ఉన్నప్పుడు రామ, ఏదన్నా చూడకూడని దృశ్యం చూసినప్పుడు రామ రామ. అంటే ఈ కాలము ఆ కాలము అని కాదు, సర్వకాల సర్వావస్థల్లో నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, అది శుభమైన అశుభమైన నిషేధం లేదమ్మా. నామస్మరణాత్ అన్యత, ఇంకొక ముక్తి అనేది లేదు అని పెద్దవాళ్ళు ఘంటాపదంగా చెప్పారు. ఏ వేళలోనైనా ఎప్పుడైనా సరే నువ్వు తలుచుకుంటూనే ఉండు. అది బయటికి తలుచుకుంటే కొంతమంది మరీ తడవ తడవకంటుంటే ఇతరులు ఇబ్బంది పడతారనుకుంటే లోపల అనుకో, తడవ తడవకి నువ్వే నామం అలా చెప్తున్నావు అనుకో లౌకిక జీవితంలో బతుకుతూ, ఎదుటి వాళ్ళకు కూడా ఏదైనా ఇబ్బంది అనిపిస్తే అది వాళ్ళకి వినపడకుండా నీ మనస్సులో అంతర్ధ్యానం అంతర్ధ్యానం కింద చేసుకుంటూ ఉండు. దానికి ఎవరికి అడ్డు లేదు కదా, లోపల ధ్యానం చేసుకుంటూ ఉండు. అది కొన్ని కోట్లు, ఎందుకంటే ముక్తి పొందిన వారు ఉన్నారు. త్యాగరాజస్వామి మనకు ఆధునిక యుగంలో కనపడుతున్నారు. శ్రీరామ జపమే చేశారు ఆయన. శ్రీరామ జపం చేసి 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 ఆయన ముక్తిని పొందారు త్యాగరాజస్వామి. కాబట్టి అంతర్గతంగా అనుకుంటూ ఉండాలి నిత్యంగా, అదొక యాగంలాగా నామయాగం జరుగుతూనే ఉండాలి. దానికి శుచి పరిస్థితి అశుచి పరిస్థితి అంటూ లేవు. సర్వకాల సర్వావస్థల్లోనూ నీకు ఇష్టం వచ్చిన ఆ దైవనామాన్ని తలుచుకుంటూనే ఉండవచ్చు అని పెద్దలు చెప్పినటువంటి మాటని నేను విన్నవిస్తున్నాను.